ఈ మొత్తం ఫలితాలను చూస్తే సార్, ఇప్పుడు కూడా మీరు Kaleshwaram అనేది సక్సెస్ఫుల్ ప్రాజెక్టుగా భావిస్తున్నారా?
అంటే ఒకటి సుబ్బారావు గారు, మనం ఏంటంటే ఈ ఏ ప్రాజెక్ట్ అయినా కానీ పొరపాటు జరుగుతుంటాయి, ప్రమాదాలు జరుగుతుంటాయి, స్టెబిలైజేషన్కు టైం పడుతుంది. ఇప్పుడు ఏ ఏ కొత్త ప్రాజెక్టులోనైనా ఇప్పుడు మీరే ఇల్లు కట్టండి, ఇల్లు కట్టిన తర్వాత గృహప్రవేశం అప్పుడు కలకల్లాడుతుంది. ఒక వన్ ఇయర్ తర్వాత చూడండి, ఆ గోడకున్న పిల్లర్కు బీమ్కు మధ్యలో పగుళ్ళు వస్తాయి, క్యూరింగ్ సరిగా లేక కూడా కొంత దెబ్బతింటుంది. ఇవన్నీ సరి చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఇప్పుడు మీరు మెయింటెనెన్స్ అనేది, ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అనేది ఒక ప్రత్యేకమైన డివిజన్ ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తూనే ఉంటారు. ఇప్పుడు ట్రైన్ పోతున్నప్పుడు ఎట్లయితే అర్ధరాత్రి కూడా లైన్ మెన్ లైట్ వేసి వీల్స్ని చూస్తూ ఉంటాడు. మనం ఎన్నోసార్లు ట్రైన్లో కూర్చున్నప్పుడు టార్చ్ లైట్స్ వెలుగుతూ ఉంటాయి. ప్రాజెక్టులలో కూడా అంతే, ఎప్పుడు ఎక్కడ లీక్ అవుతుందో తెలియదు, ఎక్కడ కుంగుద్దో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు. ఇవి స్టార్టింగ్లో ఎక్కువ వస్తాయి. ఒక పదేళ్ళ దాకా
కానీ ఇప్పుడు దీని మీద ఒక రిపోర్టు ఇచ్చింది, ప్రాథమిక రిపోర్టు సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ.
అది వాళ్ళు ఏం చూసారు, ఏం లేదు, ఏమి చూ ఏమీ చూడలేదు.
వాళ్ళు చెప్తుంది ఏంటంటే మెయింటెనెన్స్లో తప్పు ఉంది, డిజైన్లో తప్పు ఉంది, కన్స్ట్రక్షన్లో తప్పు ఉంది అని చెప్తున్నారు కదా.
అంటే ఉండొచ్చు అని చెప్పి ఇచ్చారు. అంటే ఆర్ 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 ఏదైనా కావచ్చు.
అదే అదే
అయితే ప్ర వాళ్ళు ఎన్ని రకాల ఈ జరగడానికి ఎన్ని రకాల కారణాలు ఉంటాయో అన్ని కారణాలను మెన్షన్ చేశారంటేనే వాళ్ళకి అవగాహన రాలేదని కదా. ఏదైనా ఒకటే ఉండాలి.
ఓకే.
ఇప్పుడు డిజైన్ లోపమని ఉండాలి, లేదా నిర్మాణ లోపమని ఉండాలి.
మూడు తప్పు అంటున్నారు వాళ్ళు.
అంటే మూడు తప్పని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆధారం ఏంది?
స్టేట్ అసలు స్టేట్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళే మాకు ఇంకా ఇరిగేషన్ వాళ్ళే పూర్తిగా వివరాలు ఇవ్వలేదు ఇవ్వలేదు
మరి సమాచారం ఇయ్యనప్పుడు సమాచారం ఇయ్యనప్పుడు నిర్ధారణకు ఎట్లా వస్తారు?
ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు వాళ్ళు.
ప్రాథమిక నిర్ధారణ వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. అయితే మీరు ఇరిగేషన్లో మీకు పెద్దగా అవగాహన లేదు కావచ్చు, మీరు ఇంజనీర్ కాదు కావచ్చు, మీరైనా చెప్పగలుగుతారు కదా అది మేడిగడ్డల కూలిపోయింది, అది లోపం, అది నిర్మాణ లోపం ఉండొచ్చు, మీరే చెప్తారు కదా.
కూలిపోయింది, కుంగిపోయింది అని. ఓకే ఓకే
కానీ అంత స్థాయిలో ఉన్న ఒక డ్యామ్ సేఫ్టీ అథారిటీ, అదొక అథారిటీ, వాళ్ళు అట్లా వేగ్గా ఇవ్వకూడదు.
అవును.
వాళ్ళు ఇప్పటివరకు ఇట్లా వేగ్గా ఇచ్చింది ఒకటి కూడా లేదు. ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలల కింద సిమ్లాలో కానీ ఇట్లా గుజరాత్లో కానీ కూలిపోయిన వాటి మీద ఈ రోజు వరకు రిపోర్ట్ ఇవ్వలేదు, ప్రాథమిక రిపోర్ట్ కూడా ఇవ్వలేదు.
ఎలక్షన్ రిపోర్ట్ అంటారు గెలిచింది.
ఎలక్షన్ రిపోర్ట్ అది ఏంటంటే, ఇంకోటి మీరు జాగ్రత్తగా గమనించండి, కిషన్ రెడ్డి గారు ఇది అక్టోబర్ ఇరవై ఒకటిన జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండున కిషన్ రెడ్డి గారు లేఖ రాశారు. లేఖలో ఉన్న పదజాలం మొత్తము డ్యామ్ సేఫ్టీ అథారిటీ రిపోర్ట్లో ఉంది. అంత తొందరపాటు అక్కర్లేదు అనేది. రెండవది ఏంటంటే వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడిగారు. అడిగిన డాక్యుమెంట్స్లో ఒక ఐదు ఆరు డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు అడిగిన ఇరవై ఒకటి ఇరవై డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఇరవై అవును.
అవి వచ్చేంత వరకైనా ఓపిక పట్టాలి కదా. ఫీల్డ్ గ్రౌండ్ స్టడీ ఎట్లా ఉండనియండి, ఈ డాక్యుమెంట్స్ వచ్చేదాకానైనా ఓపిక పట్టాలి. వాళ్ళు థర్టీ ఫస్ట్ ఈవినింగ్కేమో డాక్యుమెంట్స్ అందినాయి వాళ్ళకి. వాళ్ళు ఇరవై తొమ్మిది నాడు అల్టిమేటం ఇచ్చారు, మీరు కనుక డాక్యుమెంట్స్ పంపకపోతే మాకున్న సమాచారంతో మేము రిపోర్ట్ ఇస్తాము అన్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్ కాకముందే రిపోర్టు నేరుగా మీడియాకి ఇచ్చారు. మామూలుగా రిపోర్టు ఫస్ట్ ఇరిగేషన్కు పంపిస్తారు. ప్రిన్సిపల్ సెక్రటరీ మీడియాలో వచ్చిన రిపోర్టు చూసి ఆయన స్పందించాల్సి వచ్చింది. ఎలక్షన్స్ ఉన్నాయనే తొందరలో
సరే, ఇదంతా రాజకీయ కోణం అనుకుందాం. ఇప్పుడు మీకున్న మీకున్న అవగాహన, మీకున్నటువంటి పరిశీలన ప్రకారం ఈ ప్రాజెక్టు రివోక్ చేసే అవకాశాలు ఉన్నాయా మళ్ళీ?
ఏం జరిగింది? ప్రాజెక్ట్కి ఏం కాలేదు, ప్రాజెక్ట్ బ్రహ్మాండంగా నడుస్తుంది. Kaleshwaram ఫెయిల్ కాలేదు, ఫెయిల్ కాదు కూడా. రేపు ఈ ప్రభుత్వానికి కూడా Kaleshwaram దిక్కు.
కానీ సుందిల్ల అన్నారు, ఇవి కూడా లీకులు ఉన్నాయి, అక్కడ కూడా సీపేజ్ వస్తుంది అంటున్నారు.
ఏం కాలేదు, ఏం కాలేదు, సీపేజ్ వస్తుంది, ఏం కాలేదు, సీపేజ్ వస్తుంది, సీపేజ్ వస్తుంటుంది, ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తూ ఉంటారు. సీపేజ్ ఎక్కడైనా ఉంటుందండి. ఇప్పుడు మీరు నాగార్జున సార్ లోపల ఇవి ఉంటాయి కదా, డ్యామ్ లోపల మీరు కెమెరాలు పంపించండి, కొన్ని వందల సీపేజీలు ఉంటాయి. సీపేజ్ కోసం ప్రత్యేకమైన హోల్స్ ఉంటాయి. ఆ ప్రెజర్ని
సో మీకున్న కాన్ఫిడెంట్ అయితే ఆ ప్రాజెక్ట్ వైబిలిటీ ఉంటుంది భవిష్యత్తు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది ఒకటే దిక్కండి తెలంగాణకి. ఈవెన్ కృష్ణా బేసిన్ ఏరియాలకు కూడా ఇదే దిక్కు ఇప్పుడు. ఎందుకంటే కృష్ణాలో మనకు నీళ్లు తక్కువ, పైనంతా వాళ్ళు వాడుకుంటారు. ఆల్మట్టి రేపు అక్కడ స్టోరేజ్ కనుక వాళ్ళు పెంచుకుంటే ఇంకా అసలు మనకు చుక్క నీరు కూడా రాని పరిస్థితి ఉంది. బసాపూర్ రిజర్వాయర్ ద్వారా నల్గొండకు నీళ్ళను తరలించడానికి ఈ ఒక ఏర్పాటు ఇందులో ఉంది. తర్వాత ఇవ ఇంకోటి Kaleshwaram Project ఒక కొంతవరకు అలైన్మెంట్స్ మార్చారు తప్ప అంతా రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలోనే కదా డిజైన్ చేసింది. ఈ నందిమేడారం పంప్ హౌస్ కావచ్చు, గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, ఇవన్నీ ఆయన ఉన్నప్పుడే. ఇంకోటి ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇచ్చారని మా కోదండరాం లాంటి వాళ్ళు మాట్లాడారు. ఎవరిచ్చారు ఆంధ్ర కాంట్రాక్టర్లకు? అప్పుడే ఇచ్చారు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అవార్డు అయింది అది. తొమ్మిది తర్వాత పదమూడు దాకా పద్నాలుగు దాకా కాంగ్రెసే కదా పాలించింది. ఐదేళ్ళు కూడా నవయుగకి ఇచ్చిన, మెగాకి ఇచ్చిన, ఆఫ్కాన్స్కి ఇచ్చిన, ఇంకో దానికి ఇచ్చిన, ఇవన్నీ కూడా ఒక బ్యారేజీలు తప్ప, బ్యారేజీలు పంపింగ్ స్టేషన్లు తప్ప అన్నీ అవార్డు అయింది రెండు వేల తొమ్మిది పది. మొబిలైజేషన్ అడ్వాన్సులు కూడా ఇచ్చారు కదా కాంగ్రెస్ వాళ్ళు చేసింది.
కాంగ్రెస్ వేసిన బాటలోనే నడుస్తుందా?
కాంగ్రెస్ వాళ్ళు చేసిందే. ఈయన చేసింది ఏంటంటే తుమ్మిడిహట్టి నుంచి Kaleshwaram నికి మార్చడం. మార్చడానికి కారణం ఏంటంటే ఇంకొక డెబ్బై టీఎంసీలు అదనంగా మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఎందుకంటే మానేరు ఒకటి కలుస్తుంది, అట్లాగే ప్రాణహితలో కూడా కొన్ని సిరివంచ నుంచి మిగతా ప్రాంతాల నుంచి వచ్చే వాగులు కలుస్తాయి. ఈ వీటన్నిటి వల్ల ఇంకో డెబ్బై టీఎంసీలు పెరుగుతాయి. మనకు అక్కడేమో డ్యామ్ కట్టడానికి అనువైన స్థలం లేదు. ఫస్ట్ ఏం చేశారు, ప్రాణహిత మొదలైన తర్వాత కొంత దిగువన బ్యారేజ్ ప్లాన్ చేశారు. అవతల పక్క శాంక్చురీ ఉంది, ఇక్కడ డైరెక్ట్ శాంక్చురీ మునిగిపోతుంది. అందుకని ఏం చేశారు, దాన్ని ఎగువకు కొంచెం తరలించారు. ఆ ఎగువన ఏం ఎక్కడ అంటే ఒక పక్క నుంచి వేన్గంగ వస్తుంది, ఒక పక్క నుంచి వార్ధ వస్తుంది. ఈ రెండు కలిసిన తర్వాత ప్రాణహిత అంటాం. ఈ కలిసే దగ్గర కట్టాలనుకున్నారు. అది ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. ఇప్పుడు మీరు ఎన్నోసార్లు ధవళేశ్వరం చూశారు, ప్రకాశం బ్యారేజ్ చూశారు. బ్యారేజ్ అంటే ఇట్లుంటుంది స్ట్రైట్గా, ఇక్కడ ఇట్లుంటుంది, ఇటు పక్క నుంచి వేణుగంగ, ఇటు పక్క నుంచి వార్ధ. అయితే ఇప్పటి వరకు ప్రపంచంలో ఇట్లాంటి బ్యారేజ్ లేదు.
వి షేప్లో కానీ ఇట్లా ఉండదు.
ఓకే.
అయితే ఇప్పుడు కొత్తగా కనిపెట్టాలి ఇట్లాంటి బ్యారేజ్ ఇట్లా కట్టాలనేది. ఇట్లా కనుక కట్టకుండా ఇట్లా కడితే అక్కడ శాంక్చురీ మునిగిపోద్ది, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రానే రాదు. కాబట్టి ఇక్కడ ఎత్తుది ఒకటే సమస్య కాదు, బ్యారేజ్ది కూడా సమస్యే. అందుకే కేసీఆర్ గారు ఏం చేశారంటే దీన్ని Harish Rao గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ లాభం లేదని చెప్పి పైకి వార్దా, ఎక్కడైతే వార్దా నది అంటే పేనుగంగలో పెనుగంగలో వార్దా కలిసే సంగమం, దానికి ఒక ఇరవై కిలోమీటర్ల దిగువన అది వార్దా అంటారు. అక్కడ నుంచి పేనుగంగ ఎప్పుడైతే కలుస్తుందో వార్దాల, అక్కడ నుంచి అది వార్దా నదికి వస్తుంది. ఆ వార్దా నది మీద ఒక ఇరవై కిలోమీటర్ల కింద ఏది వార్దా అండ్ పెనుగంగ కలిసిన తర్వాత ఇరవై కిలోమీటర్ల కింద ఇప్పుడున్న తుమ్మిడిహట్టి స్థలానికి ఒక రెండు కిలోమీటర్ల పైన అక్కడ కనుక బ్యారేజ్ కట్టినట్టయితే అక్కడ మనకు ఆ నీటి లభ్యత ఉంది. దాన్ని ఆదిలాబాద్ జిల్లాలో ఒక రెండు లక్షల ఎకరాలకు, ఆసిఫాబాద్, మంచిర్యాల ఇప్పుడు వాటికి ఇవ్వాలి. అదివరకు యాభై వేల ఎకరాలకే ఇవ్వాలనేది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ప్రతిపాదన. అయితే యాభై వేల ఎకరాల బదులు రెండు లక్షల ఎకరాలు అక్కడ ఇద్దాం, మిగతా ఆయకట్టునంతా Kaleshwaram నికి లింక్ చేద్దామని చెప్పేసి ఇట్లా చేయడం వల్ల ముప్పై ఐదు టీఎంసీల వాటర్ని గోదావరి రివర్ బెడ్లో స్టోర్ చేయడం, అన్నారము, సుందిల్ల, మేడిగడ్డ దాకా. అయితే ముప్పై ఐదు టీఎంసీలకు మనం మళ్ళొక మల్లన్న సాగర్ లాంటి పెద్ద రిజర్వాయర్ అవసరమయ్యేది. అది లేకుండానే నదీ గర్భంలోనే ఆ నీళ్ళను ఆపడానికి కేసీఆర్ గారు చేసిన ప్లాన్.
సో ఇవన్నీ మీరు చెప్తున్న దాని ప్రకారం అయితే ఇది ఖచ్చితంగా తెలంగాణలో కోటి మాగాణ చేయడానికి చేసిన ప్రయత్నం ఇది. కానీ చెప్పుకునే దాంట్లో ప్రజలకు అవగాహన కల్పించే దాంట్లో ఫెయిల్ అయ్యారా? ఈ ఎలక్షన్లో ఇది బాగా ప్రధాన అంశంగా కనిపించింది కదా,
ఒక్క ఇళ్ళని ఫెయిల్ కాలే. అసలు టీఆర్ఎస్ చేసిన దానిలో పది పైసల మందం కూడా చెప్పలేదండి. నిన్న ఆశ్చర్యపోయాను నేను. నిన్న కేటీఆర్ గారు, నేను మీటింగ్ అటెండ్ అయినాను, అందులో మాట అన్నాడు, టీవీలల్లో ఈ తొమ్మిదిన్నర ఏళ్లలో ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్తున్నారు, అది అబద్ధము, ఆరు లక్షల నలభై ఏడు వేల రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పారు. చెప్పి వెంటనే ఏమన్నాడంటే, ఈ హాల్లో ఉన్న వాళ్ళల్లో లీడర్స్ కానీ వచ్చిన జనం కానీ కార్యకర్తలు కానీ ఈ విషయం ఎంతమంది తెలుసో చేయలేపండి అన్నారు. ఎవ్వరూ లేపలేదు, Harish Rao గారు కూడా లేపలేదు. కేటీఆర్ గారు అన్న తర్వాత వెనుకకు ముందుకు పక్కలకు చూశాడు, ఏ ఒక్కరు చేయలేపలేదు. అంటే దాని అర్థమైంది, ఏ ఒక్కరికి తెలియదు ఆ విషయం. అంటే మొత్తం క్రీమ్ ఉంది అక్కడ, మహబూబాబాద్ పార్లమెంటరీ లీడర్షిప్ మొత్తం ఉంది, స్టేట్ లీడర్షిప్ పైన ఉంది, నలుగురు మంత్రులు ఉన్నారు, మాజీ మంత్రులు, నేనున్నాను, నాకు తెలియదు. నేను కూడా టీవీలలో చెప్పాను ఈ రేషన్ కార్డులు ఇవ్వకపోవడం తప్పిదమే అని. అంటే ఒక్క ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఒక్క సంవత్సరమే మూడు లక్షలు ఇచ్చారట.
ఇవ్వలేదనే ఫీలింగ్ ఉంది కూడా.
అసలు ప్రాబ్లం ఏంటంటే కార్యకర్తల ద్వారా రేషన్ కార్డులు ఇస్తే కార్యకర్తలకు తెలిసేది, వాళ్ళకు కూడా కొంత ప్రజలల్లో పట్టు ఉండేది, మా ద్వారా రేషన్ కార్డు వచ్చింది మీరు ఓటేయండి అని అడిగేవాళ్ళు. ఏ ప్రభుత్వంలో ఇట్లా లేదు, ఆన్లైన్ చేసేసారు మొత్తం. ఎవరెవరు మీ సేవ పోయి అప్లికేషన్ పెట్టుకుంటాలో ఎవరెవరికి వస్తున్నదో ఎవరికి తెలియదు. అయితే ఇది ఒక్కటే కాదు, ఏ విషయంలో కూడా చేసింది చాలా ఉంది, చెప్పుకోవడం మాత్రం టెన్ పర్సెంట్ కూడా చెప్పలేదండి.
కానీ ఇక్కడ ఎందుకని ఇప్పుడు మొన్న కూడా కామెంట్ చేసినట్టున్నారు, మేము ముప్పై రెండు మెడికల్ కాలేజీల బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే బాగుంటుంది అని ఏదో కామెంట్ చేసినారు.
అంటే అందులో ఫెయిల్యూర్ కనబడుతుంది ఆయన మాటల్లో.
ఫెయిల్యూరు ఎలా ఎలా వచ్చింది ప్రకాష్ గారు? ఇప్పుడు మొత్తం మీడియా టీఆర్ఎస్ పార్టీ చేతిలో ఉంది, ఆల్మోస్ట్ ఒకటి రెండు తప్ప నైంటీ పర్సెంట్ మీడియా మీడియా మొత్తం ఉంది.
ఉపయోగించుకోవాలి కదా, ఉండడం వేరు ఉపయోగించుకోవడం వేరు. మీడియాను ఎక్కడ ఉపయోగించుకున్నారు? వాళ్ళకున్న ఛానల్స్ను కూడా ఉపయోగించుకోలేదు కదా. టీ న్యూస్లో చెప్పారా ఆరు లక్షల నలభై ఏడు వేల కార్డ్స్ ఇచ్చామో నమస్తే తెలంగాణలో రాశారా? అంటే అసలు ఎంతసేపు కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలుద్దామనే తప్ప ఇన్ని పథకాలు ప్రతి ఒక్క ఇంటికి వచ్చినాయి. అరవై తొమ్మిది లక్షల మందికి రైతు బంధు వచ్చింది, నలభై ఏడు లక్షల మందికి పెన్షన్లు వచ్చాయి, ఆ నలభై ఆరు లక్షల చిల్లర. అసలు నిన్న చెప్తున్నాడు ఇరవై తొమ్మిది లక్షల నుంచి నలభై ఏడు లక్షలు నలభై ఆరు లక్షలకు కొత్తగా పెంచాం మేము, పదిహేడు లక్షల పెన్షన్లు ఎక్కువ ఇచ్చామన్నాడు. అది కూడా ఎవరికి తెలియదు. అందరికీ తెలిసింది ఏంటంటే భార్యాభర్తలకున్న పెన్షన్ని ఒకరికి కట్ చేసి ఇంకొకరికి ఇచ్చారని చెప్పారు. అయితే ఈ ఆ ప్రచారం అయినంతగా ఈ ప్రచారం జరగలేదు. సునీల్ కనుగోలు కాంగ్రెస్కి ఇచ్చిన గైడెన్స్ ఏంటంటే మీరు అభివృద్ధి మీద సంక్షేమం మీద పోకండి, మీరు కుటుంబ పాలన మీద, మీరు అవినీతి మీద, వీటి మీదనే మీరు ఎక్కువ ఫోకస్ చేయండి అన్నారు. ఈ రెండింటిని తిప్పికొట్టడానికి ఎవరూ ప్రయత్నం చేయలేదు. కేసీఆర్ గారి తొంభై ఏడు ప్రసంగాలు మనం చూసాం, ఎక్కడ కూడా అవినీతి గురించి మాట్లాడలేదు, కుటుంబ పాలన విషయంలో వచ్చే విమర్శల గురించి మాట్లాడలేదు, నిరుద్యోగుల సమస్యను అడ్రస్ చేయలేదు. అసలు ఎలక్షన్లకు నాలుగు రోజుల ముందు కేటీఆర్ గారు టీ వర్క్స్లో నిరుద్యోగులతో సమావేశం అయ్యేదాకా అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఉద్యోగాలు ప్రపోర్షనేట్గా జనాభా ప్రాతిపదికన నిష్పత్తి ప్రకారంగా మొదటి రాష్ట్రం తెలంగాణ అనే అనే విషయం ఆయన నాలుగు రోజుల ముందు చెప్పేదాకా ఎవరికీ తెలియదు. అప్పటికి చాలా లేట్ అయింది. నిరుద్యోగులంతా గ్రామాలకు వెళ్ళిపోయిన యాంటీ క్యాంపెయిన్ చేయడం. ఇవాళ ఓడిపోవడంలో one of the main reason నిరుద్యోగుల ప్రచారం కూడా.